కొల్లేరు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. దీనివల్ల చుట్టుపక్కల గ్రామాల్లో మంచినీటి కొరత ఉండేది కాదు. అరుదైన జాతి పక్షులకి ఇది స్వర్గధామం. పక్షులే కాదు, ఎన్నో రకాల ప్రత్యేకతలు కొల్లేరుకుండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాలం గడుస్తున్న కొద్దీ మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో టూరిజం కూడా పడిపోయింది. అందాల కొల్లేరు ఇప్పుడు కళావిహీనమైంది. దీనికి కారణాలేమిటి, పరిష్కారాలేమున్నాయి?
కొల్లేరు ఈ పేరు వింటే అక్కడి పచ్చటి ఆహ్లాదకర వాతావరణం గుర్తుకొస్తుంది. సరస్సుని ఆనుకుని ఉండే లంక గ్రామాలు, విదేశీ పక్షుల కిలకిలా రావాలు, పర్యాటకుల సందడి, అనేక రకాల మత్స్య సంపద పుష్కలంగా నీటితో నిండి ఉండేది. ఇదంతా గతం. ఇప్పుడు పరిస్థితులు భిన్నంగా తయారయ్యాయి. ఒకప్పుడు ఏపీ టూరిజంలో కొల్లేరుకి ప్రత్యేక స్థానం ఉండేది. ఏపీని సందర్శించడానికి వచ్చేవారు కొల్లేరును కూడా చూద్దామనుకునేవారు. ఇప్పుడు కొల్లేరు కొంప కొల్లేరైంది. కనీసం పశువులకి తాగటానికి కూడా కొల్లేరులో మంచినీరు లేకుండా పోయింది. పర్యాటకుల తాకిడితో సందడిగా ఉండే ఆ ప్రాంతమంతా కళావిహీనంగా మారిపోయింది. ప్రస్తుత కొల్లేరు పరిస్థితికి అనేక కారణాలున్నాయి. అయితే సమస్యలు ఎన్ని ఉన్నా ప్రభుత్వాలు చొరవ తీసుకుని కొల్లేరుకు పూర్వ వైభవం తేవాలంటున్నారు పర్యాటకులు.
ఈ ప్రభుత్వం అయినా సరే పర్యాటక ప్రాంతాన్ని కొల్లేరుని పర్యాటక ప్రాంతంగా చేసి అభివృద్ధి చేసి పక్షులకే కాకుండా పర్యాటకులందరినీ కూడా సందర్శించే విధానంగా కల్పించాలని చెప్పేసి నూతన ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
కైకలూరు మండలం ఆటపాక వద్ద కొల్లేరులో ప్రత్యేకంగా 286 ఎకరాల్లో విదేశీ పక్షుల వలస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రానికి సుమారు 186 రకాల జాతులకు చెందిన పక్షులు విడిదికి వస్తాయి. మార్చి నుండి అక్టోబర్ వరకు పక్షుల వలసలు కొనసాగుతాయి. 90 రకాల విదేశీ జాతి పక్షులు సంతానోత్పత్తి అనంతరం తమ పిల్లలతో విదేశాలకు వెళ్లిపోతూ ఉంటాయి. ఈ పక్షుల అందాలు తిలకించేందుకు దేశ విదేశీ పర్యాటకులు సైతం వచ్చిపోతూ ఉంటారు. ప్రస్తుతం వలస కేంద్రంలో అరడుగు కూడా నీళ్లు లేకపోవటంతో పక్షులు లేకుండా పోయాయి.
గత ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది పక్షుల కేంద్రం కింద తీర్చిదిద్దడం జరిగింది. అప్పుడు ఎలాగే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది తప్పించి దీనికి ఏ విధమైన మెరుగులు పెట్టట్లేదు. ఇదే కనుక ఈ పర్యాటక కేంద్రం కనుక అభివృద్ధి చేయడం జరిగితే విదేశస్తులు ఇక్కడికి వచ్చి పూర్తిగా ఆస్వాదించడం జరుగుతుంది. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి దొరకడమే కాకుండా పర్యాటక కేంద్రం ఎప్పుడైతే అభివృద్ధి చెందిందో పలు రంగాల్లో విశేష కృషి చేయడం జరగడానికి అవకాశం ఉంది కనుక ప్రతి ఏడాది పుష్కలంగా ఇందులో నీళ్లు ఉండేటట్టుగా ఆ పక్షులకు కావాల్సినటువంటి ఆహారమైనటువంటి చేపల్ని విరివిగా దీంట్లో వదిలి వారికి పూర్తిగా ఆహారం దొరికే విధంగా చేయాలని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని మనం చెప్తాం జరుగుతుంది. కానీ వారు పెడచెవిన పెడతాం జరుగుతుంది.
సాధారణంగా కొల్లేరుకు 40 టీఎంసీల వరకు నీటి నిల్వ చేసే సామర్థ్యం ఉంది. కానీ కొల్లేరులో యథేచ్ఛగా ఆక్రమణలు జరిగి భూభాగం మొత్తం కుంచించుకుపోయింది. ప్రస్తుతం 8 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కూడా లేదు. గతంలో కొల్లేరుకు వచ్చిన వరదల కారణంగా 20 అడుగుల పైకి నీరొచ్చింది. ఆ నీరు ఉప్పుటేరు ద్వారా సముద్రంలోకి వెళ్లిపోయింది. రెగ్యులేటర్లు నిర్మించి నీటిని నిల్వ ఉంచే విధంగా చేస్తామని గత ప్రభుత్వాలు ఎన్నో హామీలిచ్చినా ఇప్పటి వరకు నెరవేరలేదు. స్థానికులు మాత్రం రెగ్యులేటర్లు కట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
రెగ్యులేటర్ నిర్మాణం చేసి లోగడ కూడా చాలా ప్రభుత్వాలు రెగ్యులేటర్ నిర్మాణం చేస్తాము. ఇక్కడన్నీ కూడా నీళ్ళ వాటర్ గడ్డి కూడా స్టోరేజ్ చేసి వాటర్కి ఇబ్బంది లేకుండా మేము చేస్తామని చెప్పేసి వాగ్దానాలు చేశారు. కానీ అది ఇంతవరకు కూడా అది వాగ్దానం నెరవేర్చుకునే పరిస్థితులు కనబడలేదు. పర్యాటకులు వచ్చేటటువంటి ప్రాంతం అంతా కూడా వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ, ఇక్కడ కూర్చునేటటువంటి బల్లలు కానీ, ఇక్కడ పార్కులు, ఏది ఉద్యానవనం లాంటివి కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే చూసే వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉండాలి.
ఇక కొల్లేరంటే గుర్తొచ్చేది పెద్దింట్లమ్మాలయం. కృష్ణా గోదావరి జిల్లాలకు చెందిన ప్రజలు ప్రతి ఏటా అమ్మవారిని దర్శించి తమ మొక్కుబడులు సమర్పిస్తుంటారు. ప్రస్తుతం ఆలయంలో అభివృద్ధి లేక సమస్యలు తిష్టవేశాయి. కనీసం వచ్చిన భక్తులకు తాగునీరు సరఫరా లేదు, టాయిలెట్లు సరిగా లేవు. ఆలయానికి చేరుకోవటానికి సరైన రహదారి సౌకర్యం లేక భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం ఉన్న రోడ్లనైనా మరమ్మతులు చేయించాలని కోరుతున్నారు.
మొక్కులు చెల్లించుకుంటాకి వస్తూ ఉంటామండి తరచుగా. ఇక్కడ బాగా నమ్మకమైన గుడి అని మేము నమ్ముతూ ఉంటాము. ఇక్కడ కాకపోతే ఇక్కడ సౌకర్యాలు అన్నీ మంచిగా లేవండి. వాటర్ ఫెసిలిటీస్ అని, ఇక్కడ నీట్నెస్ అని కొంచెం మాకు ఇబ్బందిగా అనిపించింది. లేడీస్కి వాష్రూమ్ సంబంధించి అలాంటివి కొంచెం ఇబ్బందిగా అనిపించాయి. ఇవి కూడా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
వచ్చేదానికి రోడ్స్ కూడా కొంచెం మంచిగా లేదు. వంతెన వేశారు కానీ చాలా చిన్నగా అయిపోయింది అది. ఓన్లీ టూ వీలర్స్కే అవుతుంది. ఈవెన్ ఒక ఆటో వచ్చిందంటే ముందు ఆటో వెయిట్ చేయాలి, అట్లా ఉంది.
ఈ కొల్లేరుకు గత వైభవం సాధ్యపడుతుందో లేదో తెలియదు, కానీ కనీసం ఇప్పుడున్న సరస్సునైనా కాపాడుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు స్థానికులు.